హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు vlog అండి. తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సండే అంటేనే నాకైతే బద్ధకము, కొంచెం లేటుగా లేస్తాను. అది ఏంటో తెలీదు. సండే అంటే ఇవాళ హాలిడే, లేట్ లేవాలి అని అనిపిస్తూ ఉంటుంది. సరే, అందులోనూ మాకు పవర్ పోతుంది కదా, ఫిఫ్టీన్ డేస్ పవర్ పోతుంది, ఫిఫ్టీన్ డేస్ మార్నింగ్ పవర్ ఉంటుంది. అంటే alternate days morning six o'clock అంతా కరెంట్ పోతుంది. ఒక్కొక్కసారి అంటే రెండు ఆదివారాలు కరెంట్ ఉంటుంది, రెండు ఆదివారాలు కరెంట్ ఉండదు. ఆ కరెంట్ ఉన్న ఆదివారం రోజు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే కొంచెం లేటుగా లేస్తాము. అంటే హడావిడి ఏమీ ఉండదు కదా అని చెప్పనని కొంచెం లేటుగా లేస్తాను. ఇంకా లేచిన తర్వాత నార్మల్గా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసుకొని, పాచీలు ఊడ్చేసుకొని ఇవన్నీ చేసుకొని బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ అయితే తినేసానండి. అంటే ఈ మధ్య రోజు తినట్లేదు, మళ్ళీ బ్రేక్ పడిపోతుంది. అప్పుడప్పుడు తింటున్నాను, కానీ రెగ్యులర్గా ఓట్సే తినాలి, కాస్త వెయిట్ తగ్గాలి అని చెప్పి అనుకుంటున్నాను. తగ్గడమేమో కానీ ఇంకా పెరగకుండా ఉంటే చాలు, ఉన్న వెయిట్ ఇలా ఉన్నా ఇంకా ఎక్కువగా పెరగకుండా ఉంటే చాలు అని అనుకుంటూ ఉంటాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత పువ్వులు చాలా జాజి పువ్వులు అంటే చాలా పూస్తున్నాయి. నేనే దిష్టి పెట్టకూడదు చెట్టుకి, అవన్నీ కూడా కోసేస్తున్నాను. కోసి ఒక్కొక్కసారి దండ కడుతున్నాను. దండ కట్టేసి అమ్మవారి ఫోటోకి అది వేస్తున్నాను. లేదంటే నార్మల్గా పూజ చేసుకునేటప్పుడు పువ్వులన్నీ కూడా దేవుడి దగ్గర పెడుతున్నామండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మన చేత్తో ఒక మొక్క నాటి అది ఇంత పెద్దగా పెరిగి దానికి వచ్చిన పువ్వులు మనం పూజలో వాడుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. అదేంటో తెలియని ఆనందం వచ్చేస్తుంది, నా మొహంలోనే కనిపించేస్తూ ఉంటుంది. సో ఆ జాజి పువ్వులు కూడా అన్నీ కోసేసాను. ఇంకా తర్వాత వంటకి చాలా సింపుల్గా వంట చేసేసుకుందాము. అలాగే ఇవాళ కొంచెం ఒక చిన్న పని పెట్టుకున్నాము, ఇంకా ఆ పని కూడా కంప్లీట్ చేయాలి కదా అని చెప్పనని, అంటే కొంచెం వంటింట్లో క్లీన్ చేసుకుందాము అని అనుకున్నాము.
వంట సెక్షన్ అయిపోయింది అనుకోండి, తర్వాత క్లీనింగ్ సెక్షన్లోకి వచ్చేయచ్చు అని బీరకాయ పొట్టు పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి మీలో ఎంతమంది చేసుకుంటారండి? చాలా మంచి హెల్దీ ఫుడ్, ఫైబర్ ఫుడ్. కాకపోతే పొట్టు అన్ని మందులు కొట్టి ఉంటాయి, వాటి మీద తినకూడదు అని అంటుంటారు. కానీ మరి ఇంత మంచి ఆహారాన్ని పడేయడం ఎందుకు అని ఉప్పు నీళ్ళల్లో బీర పొట్టుని కాసేపు నానబెట్టేసేసి శుభ్రంగా కడిగేసి ఒక చిన్న బీరకాయ ముక్క కూడా వేసుకోవాలి. దాన్ని సన్నగా తరిగేసేసి వీడియోలో చూపించినట్టుగా ముందు పోపు వేయించేసేసాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ ఈ పోపు అంతా వేయించి తీసి పక్కన పెట్టేసేసుకొని తర్వాత అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఈ బీరకాయ పొట్టు అలాగే బీరకాయ ముక్కలు వేసేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఉప్పు పసుపు వేసి కొంచెం చింతపండు వేసి బాగా మెత్తగా మగ్గిన తర్వాత ముందు మనం వేయించి పెట్టుకున్న పోపు అంతా కూడా గ్రైండ్ చేసుకొని దాని తర్వాత కొంచెం కొంచెం ఈ బీరకాయ పొట్టు ముక్కలు వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. చివరిగా పైనుంచి మళ్ళీ కొంచెం మినపప్పు, ఆవాలు, ఇంగువ పోపు వేసుకొని ఆ పోపుని పచ్చట్లో వేసుకుంటే తినేటప్పుడు ఆ పప్పులు తగులుతూ ఉంటుంది. అలాగే ఇంగువ వాసనతోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ మంచి హెల్తీ ఫుడ్. కొంచెం కారం తక్కువగా వేసుకుంటే కమ్మగా ఎక్కువ పచ్చడి తినొచ్చు. లేదు కొంచెం పచ్చడి అంటేనే స్పైసీగా ఉండాలి అనుకుంటే కొంచెం కారం ఎక్కువగా వేసే చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడు బీరకాయ పొట్టు పడేయమాకండి. తప్పకుండా ఇలా ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసేసుకొని పచ్చడి చేసుకొని తినండి. హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి పొట్ట కూడా క్లీన్ అవుతుంది ఇలా పచ్చడి చేసి పెట్టామంటే. సో ఇంకా ముద్దపప్పు పెట్టేసేసుకొని బీరకాయ పొట్టు పచ్చడి చేసుకొని సింపుల్గా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. దాని తర్వాత అటక క్లీన్ చేస్తున్నాము వంటింట్లో. ఇంతకుముందు ఆల్రెడీ నేను మీతో వీడియోలో షేర్ చేశాను. కొన్ని సామాన్లు తీసేసానండి. కొంచెం పాతగా అయిపోయిన వంటింట్లో సామాన్లు ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా తీసి ఇచ్చేసాను. సామాన్లు అన్నీ షాప్లో ఇచ్చేసాను అప్పుడు. కానీ ఇప్పుడు మళ్ళీ ఏంటంటే అటక మీద ఊరికే పిల్లి వెళ్తోంది వస్తోంది. నాకేమో అనుమానం, అంటే ఎలకేమన్నా ఉందా లేకపోతే అది పిల్లల్ని పెడుతోందా అని అనుమానం. తీరా చూస్తే అది పిల్లల్ని పెట్టడానికే ప్లేస్ చూసుకుంటోంది. దాని పొట్ట ఎత్తుగా ఉంది. నాకు అర్థమైపోయింది ఇంకా ఇంకా అది పిల్లల్ని పెట్టడానికి అటక మీద ప్లేస్ రెడీ చేసుకుంటున్నట్టుంది అని కూడా అనిపించింది నాకు. ఈ విషయం కూడా మీరు కామెంట్ చేశారు, అప్పుడు వచ్చింది నాకు ఈ ఆలోచన, అప్పుడు చూశాను నేను. సో అది అయితే క్లీన్ చేసుకుందామని తీస్తే ఇదిగోండి పాల కుక్కరు ఇంకొకటి ఉంది అని చెప్పాను కదా, అటక మీద ఉంది నాకు బాగా గుర్తుంది అని. పిల్లలేమో వాదిచ్చారు నాతోటి, లేదమ్మా లేదమ్మా అని. ఇప్పుడు తీస్తే ఆ డ్రమ్ములో మేము సామాన్లు వేసి పెట్టాము, పెద్ద డ్రమ్లోను చిన్న డ్రమ్లోను. మాకు వద్దనుకున్న ఎక్స్ట్రా సామాన్ అంతా కూడా ఆ డ్రమ్ములలో వేసి అటక మీద పెట్టాము. సో ఇప్పుడు అందులోంచి తీస్తే పాల కుక్కర్ ఒకటి కనిపించింది. నేను అదే అన్న పిల్లలతోటి, నేను చెప్పాను కదర్రా మీకు పాల కుక్కర్ ఉండాలి అని చెప్పనని అన్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి స్టవ్ మీద పెట్టాను, ఇది రెగ్యులర్గా డైలీ వాడుతూ ఉంటాను. ఇదేంటంటే ఆల్రెడీ పాలు ఉన్నప్పుడు మళ్ళీ ఫ్రెష్ పాలు కాచాలి అన్నప్పుడు ఇబ్బంది అవుతుందండి. ఇంకా గిన్నెలో పెడుతుంటేనేమో పొంగిపోతాయి, స్టవ్ మీద పడతాయి, మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఇదంతా కొంచెం డబల్ పనిగా ఉంటుంది. అదే పాల కుక్కర్లో వేసి పెట్టేసేస్తే హాయిగా విజిల్ వచ్చేస్తుంది, పాలు కాగిపోతాయి, పొంగి స్టవ్ మీద పడతాయి అనే ఇబ్బంది ఉండదు. సో అందుకని ఇంకా పాల కుక్కర్ కనిపించింది. ఇంకా దాంతోపాటు చిట్టి ఇడ్లీల ప్లేటు, అలాగే ఇంకొక ఇడ్లీ స్టాండు, ఇవన్నీ కూడా ఇంకా అందులో ఉన్న సామాన్లన్నీ కూడా కనిపించాయి తీస్తే కొన్ని. ఇంకా అవన్నీ కూడా చాలా పాతవి, స్టీల్ డబ్బాలు, గిన్నెలు, ప్లేట్లు.
మళ్ళీ బేసిన్లు ఇట్లాంటివన్నీ కూడా బోల్డ్ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసి ఆ సంచీలు మూటలన్నీ విప్పేసేసి చూస్తున్నాము. ఇంతకు పిల్లి చేసిన పని ఇంత పనా అంటే మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఒకసారి పైన అంతా క్లీన్ చేసుకోవాలి, చాలా కాలం అయ్యింది, తీసి ఒకసారి ఏమున్నాయో చూసి క్లీన్ చేసుకొని, అలాగే కింద ఇప్పుడు డైలీ వాడుతున్న సామాన్లలో కొన్ని ప్లేట్స్ కావచ్చు, కొన్ని గిన్నెలు కావచ్చు, అవి ఏంటంటే అంచుల దగ్గర కట్ అయిపోతున్నాయి. అలా కట్ అయిపోవడం వల్ల ఏంటంటే తోమేటప్పుడు ఆ పీచు అనేది ఇరుక్కుపోతుంది. అండ్ అదేవిధంగా ఇంకా పాతగా కూడా అయిపోయాయి కదా, అంటే అవి ఇంకా అలా అంచుల దగ్గర విరిగిపోయాయి అంటే ఇంకా వాటి ఇది అయిపోయింది, అంటే వాటి టైం అయిపోయింది, ఇంకా తీసేయాలి. మరీ అలా విరిగిన ప్లేట్లలో విరిగిన గిన్నెల్లో ఏం చేసుకుంటాము, అంత అక్కర్లేదు కదా అని చెప్పి అనుకున్నాము. సరే ఒకరోజు ఇవన్నీ తీసేసి ఇంకా అమ్మేసేవన్నీ ఏమన్నా ఉంటే తీసి అమ్మేద్దాము, లేదా ఎవరికన్నా ఇస్తే ఉపయోగపడతాయి అనుకుంటే తీసి ఇచ్చేద్దాము అని చెప్పి ఆల్రెడీ మేము అనుకుంటున్నాము ఎప్పటి నుంచో. మొత్తానికి ఈ పిల్లి వల్ల ఇవాళ అయితే కుదిరిందండి. ఇంకా మొత్తం మీద అవన్నీ దింపేసాము. ఈ బేసిన్లు చూడండి, ఇప్పుడు కృష్ణ చేతిలో ఉన్నవి మొత్తం సెట్ ఒక టెన్ ఏమో ఉన్నాయి దగ్గర దగ్గర, అన్నీ కొత్తవి. మా అత్తగారు ఏంటంటే మొదటి నుంచి కూడా, నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా మా అత్తగారు కొన్ని కొన్ని సామాన్లు అన్నీ కూడాను కొనేవారు. ఎలా కొనేవారు అంటే ఇంటి ముందుకి నెత్తి మీద బుట్టలో స్టీల్ సామాన్లు పెట్టుకొని చీరలకి స్టీల్ సామాన్లు ఇస్తాము అని చెప్పనని వచ్చేవారు. అలా వచ్చినప్పుడు ఒక ఆమె బాగా అలవాటైపోయింది మాకు. తను తను ఏంటంటే ఇంకా వచ్చేసి ఇంటి దగ్గర కూర్చుండిపోతుంది. నెలకు ఒక్కసారైనా సరే అమ్మ చీరలు ఇస్తే గిన్నెలు ఇస్తాను, అమ్మ చీరలు ఇస్తే గిన్నెలు ఇస్తాను. మా అత్తగారు ఎంత లేవు లేవు అని చెప్పినా సరే వచ్చేస్తూ ఉండేది. సో అలా అలవాటైపోయిన మనిషి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అలా వచ్చి అత్తమ్మ అత్తమ్మ ఎక్కువ మొత్తం చీరలే కట్టేవారు కాబట్టి కాటన్ చీరలు కావచ్చు, నార్మల్ చీరలు కావచ్చు, అన్నీ కూడా తీసేసి ఇగో ఈ చీర ఇస్తాను, ఈ గిన్నె ఇవ్వు, ఈ చీర ఇస్తాను, ఈ పెద్ద ద దబరా గిన్నె ఇవ్వు అని ఇలాగా, లేకపోతే బేసిన్ ఇవ్వు అని చెప్పనని ఇలాగా తీసుకునేవారు. అలా నేను అప్పుడు కొన్నాను అమ్ములు ఈ గిన్నె, అప్పట్లో పదిహేను రూపాయలు లేదా పాతిక రూపాయలు అని ఇలా కూడా స్టోరీ చెప్పేవారు. తను షాప్లో కొన్నాను అని చెప్పనని కొన్ని గిన్నెలు, ఎందుకు అత్తమ్మ తీసేద్దాం పడేద్దాం కదా పాతగా అయిపోయాయి కదా అంటే, ఉండనీలే అమ్ములు, పిల్లలు పెద్దగా అయితే గిన్నెలు అవసరం పడతాయి, గిన్నెలు అవసరం పడతాయి అని అంటూ ఇన్ని సామాన్లు జమ చేశారండి. ఎందుకు అత్తమ్మ వద్దు, ఇన్ని ఇన్ని అవసరం లేదు తీసేద్దాము అంటే, అక్కర్లేదు డ్రమ్లో వేసి పైన పెడదాము, కావాలన్నప్పుడు ఉంటాయి, రేపు పిల్లలు పెద్దగా అయితే ఉంటాయి, పిల్లలు పెద్దగా అయితే ఉంటాయి, పిల్లలు పెద్దగా అయితే ఉంటాయి అని అంటున్నారు. బాగానే ఉంది. అప్పటికి కాలం మారిపోతుంది, ట్రెండ్ మారిపోతుంది, అప్పుడు వేరే సామాన్లు వస్తాయి కదా అని అంటూ ఉండేదాన్ని. ఇప్పుడు ఇక్కడ మా వారి చేతిలో పట్టుకున్నవి చిన్ని చిన్ని బుజ్జి బాక్సులు అండి ఇవి.
మా వారు అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు శబరిమల వెళ్ళేటప్పుడు నెయ్యి తీసుకెళ్తారు కదా, ఈ బాక్సుల్లో నెయ్యి వేసుకొని తీసుకొచ్చేవారుట. ఇవి చిన్న బాక్సులు ఇవి ఇవి ఒక నాలుగో ఐదో ఉన్నాయి. అదే కృష్ణ అంటున్నాడు, బాగుంటే ఇందులో ఏమన్నా బాక్సులో కూర అది వేసి తీసుకెళ్ళొచ్చేమో అని అంటే, అవి క్యాప్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి, అంటే వెడల్పుగా ఉండదు బాక్స్ అనేది, కానీ చూడ్డానికి బుజ్జిగా బాగుంటుంది. సరే ఉండని నాన్న ఏదైనా వేసుకోవచ్చు, ఇవి బాక్సుల్లాగా ఉన్నాయి కదా అని చెప్పినాను అంటున్నాడు. సో మా అత్తగారు ఏంటంటే అలాగా పిల్లలు పెద్దగా అయితే సామాన్లు అవసరం అవుతాయి అని చెప్పనని అలా అట్టె పెట్టి బోల్డ్ సామాన్లు అక్కడికి నేను మధ్య మధ్యలో విరిగిపోయాయి పగిలిపోయాయి అంటూ తీసేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఆ కాలం మారిపోయింది, ట్రెండ్ మారిపోయింది. ప్రస్తుతానికి అల్యూమినియం నుంచి స్టీల్కి వచ్చాము, ఐరన్కి వచ్చాము. అలాగే ఎప్పుడో పాతకాలం నాటి ఇత్తడి సామాన్లన్నీ మళ్ళీ ఇప్పుడు ఫేమస్ అవుతున్నాయి. ఈ విధంగా ట్రెండ్ మారిపోయింది, మళ్ళీ అందరూ కొత్త వాటికి అలవాటు పడిపోతున్నారు. పిల్లల పిల్లల టైం వచ్చినప్పుడు, వాళ్ళు పెద్దగా అయినప్పుడు అప్పటికి ఇంకేం మార్పులు వస్తాయో ఏమో, ఎందుకు అనవసరంగా ఇన్ని సామాన్లు అని చెప్పి ఇంకా మేము కూడా అన్నీ తీసేస్తున్నాము. <laughs> ఇంకా నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇంకా అడ్డుపడ్డానికి అత్తమ్మ లేదు కాబట్టి, అత్తమ్మ సారీ అత్తమ్మ ఏమనుకోవద్దు, అవ అవసరం లేనివన్నీ తీసి పడేస్తున్నాము అని చెప్పనని మొత్తం మీద అన్నీ తీసేసామండి. ఈ పాల బాటిల్ వచ్చేసి కృష్ణది. పిల్లలకి మంచినీళ్ళు అలవాటు చేసినప్పుడు లేదా పాలు ఇవ్వాలన్నా కూడా ఈ ఫీడింగ్ బాటిల్లో పోసి ఇచ్చేదాన్ని. పాలైతే చాలా తక్కువ అండి బాటిల్లో తాగడము, అసలు వాటర్ కూడా చాలా తక్కువే. వెంటనే గ్లాసులతో పట్టించేసాను. సో దానివల్ల ఏంటంటే పిల్లలకి వెంటనే గ్లాస్ అలవాటు అయిపోయింది. బాటిల్ ఫీడింగ్ ఏంటంటే కొంచెం పళ్ళు ఎత్తొస్తాయి అని అంటూ ఉంటారు కదా, అయినా ఎందుకు పిల్లలు నేర్చుకుంటున్నప్పుడు మనం చెప్పింది చేస్తున్నప్పుడు ఇంకా మళ్ళీ కొత్తగా అలవాటు చేయడం ఎందుకు అని సరదా పడి కొన్నానే కానీ అసలు వాడలేదు, తక్కువ వాడింది. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఏ సినిమాకో లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు అందులో అప్పుడు అనీజీగా ఉంటుంది కదా మనకు కూడా, అప్పుడు ఆ బాటిల్ యూస్ చేశాను తప్ప అస్సలు వాడిందే లేదు. ఇంకా అది గుర్తుగా అలా ఉంచేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా అలాగే సేమ్ జీవన్ బాటిల్ కూడా అలాగే దాచుకున్నాను, అది కూడా చూపిస్తానులేండి. ఇంక ఇక్కడ వచ్చేసి స్టీల్ గిన్నెలు చూసారా, పెద్ద గిన్నె పెద్ద గిన్నె అని చెప్పి అట్టబెట్టారు. అంచు ఎలా కట్ అయిపోయిందో చూసారా అండి. అంచుల దగ్గర గిన్నెలన్నీ విరిగిపోతాయండి అనుకుంటాం కానీ చీరలు ఇచ్చేసి గిన్నెలు తీసుకోవచ్చు అని చెప్పి అనుకుంటాము, కానీ ఏంటంటే అవి అంత స్ట్రాంగ్ అయిన స్టీల్ అయ్యి ఉండదు, అది ఎంతైనా డెలికేట్గానే ఉంటుందని అనిపించింది నాకు. సరే ఇంకా మొత్తం మీద అలా విరిగిపోయినవి అట్లా పాడైనవన్నీ తీసేసి మళ్ళీ సంచిల్లో కట్టేశాము. దాని తర్వాత ఇవి వచ్చేసి చూడండి ఫ్యాన్లు. మా ఫ్యాన్ ఎప్పుడు మేము కొత్త ఫ్యాను, పాతది ఫ్యాన్ రిపేర్ రావడము, కొత్త ఫ్యాన్ తెచ్చుకోవడము, ఆ అట్టపెట్టెలో ఈ పాత ఫ్యాన్ పెట్టేసి అటకెక్కిచ్చేయడము, అలా రెండు మూడు ఫ్యాన్లు ఇవన్నీ కూడా అవే. ఇప్పుడు అవి పనిచేస్తున్నాయో లేదో కూడా తెలీదు, ఊరికే అనవసరంగా అలా పెంచుకోవడము. ఇంకా ఫ్యాన్ల విషయం వస్తే ఆ పక్కన పెడితే అట్ట డబ్బాలు, వాటర్ ఫిల్టర్ కొన్నామా దాని అట్ట డబ్బా కూడా ఖాళీ డబ్బా పడేయకుండా ఉండని దేనికన్నా పనికొస్తుంది అని ఆటక మీద విసిరేసేవారు.
అలా ఖాళీ అట్ట డబ్బాలు, అలాగే ఇంకా టీవీవి, ఏసీది సామాన్లు అంటే వాటికి స్టాండ్స్ అవి ఉంటాయి కదా, అవంటే ఉపయోగమేలేండి. అంటే మనం అద్దె ఇల్లు కాబట్టి మనం మళ్ళీ ఎక్కడ ఎలా పెట్టుకుంటామో తెలియదు కదా, సో ఎప్పుడైనా అది యూజ్ అవ్వచ్చు. ఇంకా అవన్నీ తీసి మళ్ళీ పక్కకు పెట్టేశాము శుభ్రంగా తుడిచేసి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఎలాగో మొదలు పెట్టాం కదా, నేను కిచెన్లో కూడా కొన్ని తీసేస్తాను అని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. ఇది ఈ బాటిల్ ఏమో మా జీవన్ది. జీవన్ కూడా పాలకి ఫీడింగ్ బాటిల్ ఏం లేదండి. వాళ్ళు వెంటనే పిల్లలు ఏంటంటే వన్ ఇయర్కి అంతా గ్లాస్తో పట్టించడం అలవాటు చేసేసాను నేను, బుజ్జి గ్లాస్ తోటి. దాంతో పిల్లలకి వెంట వెంటనే గ్లాస్తో తాగడం అలవాటు అయిపోయి బాటిల్స్ తక్కువ. ఈ బాటిల్ కూడా వాడికి ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు ఉంటుంది అని చెప్పి సరదా పడి కొన్నది అంతే. ఇంకా అవి రెండు నేను గుర్తుగా అలా దాచుకున్నాను. వంటింటి సామాన్లలో పెట్టాను అనుకోండి, నన్ను కాదని అవైతే ఎవరు తీయరు కదా అని చెప్పి అక్కడ దాచాను. సో ఇంకా ఆ పని అంతా కంప్లీట్ అయిపోయింది. తీసేసేవన్నీ తీసి మూటలు కట్టేసాము. ఇంకా ఆకలేసేస్తుంది, సాయంత్రం అయిపోయింది. సరే పిల్లలు నేను మ్యాగీ చేసుకొని తిన్నాము. మా వారేమో ఇంకా ఆయనకి టైం అయిపోయిందని చెప్పి ఇంకెక్కడక్కడ వదిలేసేసి ఆయన ఫైవ్ థర్టీకి అంతా గుడికి వెళ్ళారు. ఇచ్చేసే సామాన్లన్నీ కూడా ఒక ఒక పక్కన పెట్టేశాము. ఇంకా మళ్ళీ పైకెక్కిచ్చేవన్నీ కూడా పైకెక్కిచ్చేసి ఇంకా ఆ పని అంతా పూర్తయ్యాక ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ వంటింట్లోకి వచ్చేసాను. ఉదయం గిన్నెలు, మధ్యాహ్నం తిన్నవి అసలు కడగలేదు కదా, బోల్డ్ గిన్నెలు ఉండిపోయాయి. అమ్మో ఇప్పుడు బద్దకిచ్చానంటే మళ్ళీ రేపు పొద్దున లంచ్ బాక్సులకి దానికి ప్రాబ్లం అయిపోతుంది వంట చేసుకోవడానికి అని చెప్పి ఇంకా కిచెన్లోకి వచ్చేసి అంట్లు తోమేసేస్తున్నానండి. అది సినిమా పెట్టుకున్నాను, కొత్తగా వచ్చింది కదా నిత్యా మీనన్ గారిది, అలాగే విజయ్ సేతుపతిది సార్ మేడం అని చెప్పనని ఆ సినిమా పెట్టుకొని ఆ సినిమా చూస్తూ అంట్లు తోమాను. ఆల్రెడీ ఈ సినిమా ఏంటంటే నేను ఒక సినిమాని ఒక మూడు నాలుగు సార్లుగా చూస్తాను. అంటే నేను ఇలా కిచెన్లో పని చేసుకునేటప్పుడు పెట్టుకుంటాను, పెట్టి కొంత సినిమా నా పని అయ్యేంత వరకు ఎంత అయితే అంత చూస్తాను, మళ్ళీ నెక్స్ట్ డే చూస్తాను. అలా రెండు రోజులు లేదా మూడు రోజులు అలా సినిమా చూస్తూ ఉంటాను. వంట చేసేటప్పుడు అయితే పెట్టుకోను, ఇలా అంట్లు తోముకునేటప్పుడు లేకపోతే ఇంకేదన్నా పని చేసుకుంటాను కదా కిచెన్లోనే అన్నీ క్లీన్ చేసుకోవడము ఇట్లాంటి పనులు. మెయిన్ అంట్లు తోముకునేటప్పుడే నాకు టైంపాస్గా అవుతుంది, పైగా నేను చేసే పని కూడా నాకు పెద్దగా అలసట అనిపించదు అని చెప్పి సో అలా పెట్టుకుంటాను. అలా పెట్టుకొని రోజు రెండు సార్లు మూడు సార్లు అలా కొంత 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 సినిమా అలా చూస్తూ వస్తాను. మొత్తం మీద ఇవాళ అయితే ఆ సినిమా కంప్లీట్ చేసేసాను. ఏమన్నా రచ్చరచ్చగా ఉంటుందా అసలు ఆ సినిమా, మీరు చూసారా? చూస్తే మాత్రం ఫుల్ కామెడీగా ఉంటుంది. అలాగే అసలు మన లైఫ్లో మన జీవితంలో జరిగేదేనా అని కూడా అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని సీన్స్ చూసినప్పుడు. సో మొత్తం మీద ఏంటంటే సినిమా అయితే ఫుల్గా చూసేసి ఎంజాయ్ చేసేసాను. ఈలో పంటలు కూడా అన్నీ తోమేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి నైట్కి మళ్ళీ డిన్నర్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా డిన్నర్ కోసం ఏం చేయాలి అని ఆలోచించాను. అసలు చపాతీ కూర చేసి చాలా రోజులు అవుతుంది, చపాతీ కూర చేద్దామా అని అనుకున్నాను. మళ్ళీ వద్దులే బాబోయ్ ఇప్పుడు ఇంత పని పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు చపాతీ కూర అంటే అది ఇంకొక అరగంట పని, మళ్ళీ అదొక స్ట్రెయిన్ మళ్ళీను. ఇంత పని చేసుకొని అలిసిపోయినప్పుడు ఇంకా చపాతీ కూర అంటే నా వల్ల కాదులే, మనకందరికీ తేలికపాటుగా అయిపోయేది అందుబాటులో ఉన్నది ఉప్మానే కదా, అయితే ఆ ఉప్మానే చేసేద్దాము అని చెప్పనని తోమిన గిన్నెలన్నీ కూడా తీసేసి అన్నీ స్టాండ్లో పెట్టేశాను. పెట్టేసేసి ఇంక ఇక్కడంతా కూడా నీట్గా తుడిచేసేసి ఇంకా టిఫిన్ చేసేస్తే ఒకేసారి స్టవ్ కూడా తుడిచేసుకున్నాను అనుకోండి, అమ్మ మొత్తం మీద కిచెన్లో పని కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి చకచక ఉప్మా కోసం ప్రిపేర్ చేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసాను. స్టీల్ మూకుడులో చేసినప్పుడు ఇప్పుడు అందరం చాలా వరకు మనలో చాలామంది స్టీలే యూజ్ చేస్తున్నాం కదా, లేదా ఇనుపది వాడుతున్నాం. స్టీల్ కానీ ఇనుపదైనా ఏదైనా సరే ముఖ్యంగా స్టీల్ బాండ్లీ పెట్టినప్పుడు మనం నూనె వేసిన వెంటనే ఆ మూకుడుకంతా నూనె స్ప్రెడ్ చేసామనుకోండి, ఎక్కువగా అంటుకున్నట్టుగా ఎక్కువగా మాడిపోయినట్టుగా అలా రాదు. అది కూరైనా సరే ఏదైనా మనం వేయించినా సరే ఏదైనా. సో నేను అలాగే మూకుడులో నూనె వేసేసి మూకుడు అంతా కూడా స్ప్రెడ్ చేసేసాను. చేసి ఇంకా పోపు పెట్టేశాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయి అన్నీ పోపు వేయించేసేసుకొని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసి వేయించేస్తున్నాను. కాకపోతే ఇక్కడ నార్మల్గా గోధుమ రవ్వ ఉప్మానో లేకపోతే బొంబాయి రవ్వ ఉప్మానో లేదా బియ్యం రవ్వ ఉప్మానో ఇలా కాకుండా సేమియా చేస్తున్నానండి. అంటే నాకు పిల్లలకే కానీ సేమియా ఉప్మా చాలా ఇష్టము. ఇంకా పిల్లలు కూడా అమ్మ సేమియా చేయమ్మా అని అడిగారు. సరే అయితే చేస్తానులే, అదైతే కొంచెం ఇష్టంగా తింటారు, వద్దు అది ఇది అని అనకుండా. అందుకని చెప్పి, అంటే మ్యాగీ తిన్నారు కదా ఆల్రెడీ, పొట్ట కొంచెం ఫుల్గానే ఉంటుంది, మళ్ళీ వద్దు అది ఇది అని చెప్పి మారం చేస్తారని చెప్పి సేమియా చేసేస్తున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇక్కడ నేను సేమియా వేయించట్లేదు. ముందే చాలామంది ముందు సేమియా వేయించేసుకొని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ పోపు వేయించేసుకొని ఇలా చేస్తూ ఉంటారు. నేను అంత టైం తీసుకోనండి, ఫాస్ట్గా అయిపోవాలి నాకు. అలాగని ముద్దగా రాకూడదు, పొడి పొడిగా రావాలి. మరి పొడి పొడిగా సేమియా రావాలంటే అది బాగా మనం రోస్ట్ చేస్తేనే వస్తుంది కదా. సో అందుకని నేను ఏం చేస్తానంటే ఉల్లిపాయ అనేది కొంచెం వేగిన తర్వాత ఇంకా మనం వాటర్ పోస్తాము అనేంత వేగుతుంది కదా ఉల్లిపాయ, దానికి ఒక్క నిమిషం ముందు సేమియా వేసేసి స్టవ్ని హైలోను సిమ్లోను అడ్జస్ట్ చేసుకుంటూ సేమియా మొత్తం బాగా వేయించేస్తాను. ఇలా మనం ఆయిల్లోనే సేమియా వేయించేస్తాం కాబట్టి మనకి ఉడికిన తర్వాత సేమియా పొడి పొడిగా వస్తుంది. ఆల్రెడీ పక్కన స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను, నాకు ఎంత వాటర్ అయితే ఉప్మాకి కావాలో అంత. ఇక్కడ నేను ఎప్పుడు కూడా కొలత ఒక గ్లాసు సేమియాకి ముప్పావు గ్లాసే వాటర్ పోస్తాను. ఇలా పోసామంటే సేమియా ఉడుకుతుంది, అలాగే పొడి పొడిలాడుతూ వస్తుందండి. పక్కన స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టి సేమియా వేగిన తర్వాత ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టి ఉడికిచ్చేసాను. ఇది చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా ఉప్మా చేసేసి అదే చేత్తో నెక్స్ట్ డే మార్నింగ్కి దొండకాయలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడితో నా కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో సండే రోజు హాలిడే అని అనుకుంటాం కానీ పని పెట్టుకుంటే ఇంత పని ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.